ఓం పూజ్య గురువులు Venkata Chaganti గారికి ప్రణామములు. నా పేరు శ్రీనివాస్ రెడ్డి విక్రమాదిత్య, వ్యవహారిక నామం విక్రమాదిత్య. నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నేను వేదిక్ యూనివర్సిటీ స్టూడెంట్ని. ఆశ్వీజ మాసం యొక్క విశిష్టత, ఆశ్వీజ మాసంలో చేయాల్సినటువంటి క్రతువులు, యజ్ఞయాగాది క్రతువులు, వీటి గురించి వివరిస్తారని మీకు మిమ్మల్ని కోరడం జరుగుతుంది. నేను మీరు చెప్పినట్టు మొన్న పౌర్ణమిలో గ్రహణం రోజు అద్భుతమైనటువంటి శివ సంకల్ప సూక్తాలతో హోమం చేయడం జరిగింది. ఆ విశేషాలని అందించడానికి నాకు, మీకు సెండ్ చేయడానికి నాకు డేటా సరిపోవట్లేదు. అవకాశాన్ని బట్టి నేను దాన్ని మీకు సెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ ఆశ్వీజ మాసంలో ఈ పది రోజులు, దేవీ నవరాత్రుల పది రోజులు చేయాల్సినటువంటి యజ్ఞ యాగాది క్రతువులను సవివరంగా తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఓం.
ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Srinivasa Reddy, ఆయన వ్యవహారిక నామము విక్రమాదిత్య. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మొన్న గ్రహణం రోజున, చంద్రగ్రహణం రోజున ఆయన శివ సంకల్ప మంత్రములతో చక్కగా హోమం చేశాడు. చాలా మంచి విషయం, చాలా అద్భుతమైన విషయం అది. అది వాటి ఫొటోస్, వీడియోస్ కూడా తర్వాత షేర్ చేస్తా అన్నాడు. ఆ రోజు అడిగితే ఆయన శివ సంకల్ప మంత్రాలతో చేయమని చెప్పి అందరికీ కూడా చెప్పాను నేను. సో అదే విషయం ఆయన విని చక్కగా చేశారు. ఇప్పుడు ఆశ్వీజ మాసంలో ఆయన ఇప్పుడు సౌర మహాయాగం తలపెట్టారు. దాంతోపాటు ఆయన చేయవలసినవి ఏంటి, అసలు ఈ ఆశ్వీజ మాసంలో మనం ఎలా చేస్తే బాగుంటుంది అన్నది ఇంపార్టెంట్. దాని గురించి మనకి చక్కగా ఆశ్వీజము ఈ మాసంలో జైత్రయాత్రకు వెళ్తారు అందరూ. అంటే వర్షాకాలం అయిపోతుంది, అయిపోయిన తర్వాత యుద్ధానికి వాటికి మొదలు పెడతారు. సీతాదేవిని వెతకడానికి కూడా ఇదే సమయంలో సుగ్రీవుడు తన సైన్యాన్ని పంపించడానికి సమాయత్తమై అందరినీ పిలిపిస్తాడు. సో వర్షాకాలం అయిపోయి ఆశ్వయుజ మాసంలో మెల్లమెల్లగా చేకూరి వాళ్ళంతా వచ్చేటప్పటికే మనకి నవంబర్ లాగా అవుతుందన్నమాట. సో ఆ తర్వాత ఆయన చెప్తాడు, ఒక నెల ఐదు రోజులు ఇస్తున్న టైం, మీరు వెళ్ళి రండి అని చెప్పి అది వెళ్ళి వస్తారు అన్నీ అయితే మీకు తెలిసిన విషయమే. సో అట్లనే మనకి దసరా పండుగ అని చెప్పి చేసుకున్నప్పుడు రావణుడి యొక్క ప్రతిమని తగలబెట్టేస్తారు, బాణంతో వేసి కొట్టి చేస్తారు. అది అది మనకు తెలిసిన విషయమే. సో ఇది ఆశ్వయుజ మాసం అన్నది అశ్విని దేవతలకు సంబంధించింది, విజయానికి సంబంధించింది. తర్వాత జయము కోరే వాళ్ళందరూ కూడా ఈ మాసంలో మంచిగా హోమాలు అవి చేసుకొని జయం కొరకు చేయాలి. అంటే ఏదైనా విజయం ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక ఈ మంత్ ఈ మాసంలో మీరు చక్కగా పాడ్యము నుంచి చేయవలసిన చాలా ఉంటాయి. సో అశ్విని దేవతల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. దానికి వాళ్ళు దేవ వైద్యులను మీ అందరికీ తెలుసు. ఈ అశ్వినులు ఎక్కడుంటే అక్కడ విజయం సాధించబడుతుందని చెప్తారనమాట. అందుకని ఆశ్వయుజ మాసంలో అశ్విని దేవతలకు ప్రత్యేకంగా హోమాలు చేస్తూ ఉంటారు. అలానే మిగతా దేవతలకు కూడా హోమాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజున చెడు మీద మంచిగా విజయం సాధించడం కాబట్టి అది మనకి వేదంలో కూడా దసరా అని చెప్పి ఉంటుందన్నమాట. సో అది విజయం కొరకు అనమాట. ఈ చెడు మీద విజయం కొరకు దసరా అని ఉంటుంది అనమాట. సో అలాంటి మంత్రాలు చాలా ఉన్నాయి మనకి. సరే, ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు బ్రీఫ్గా చెప్పాలి అంటే అసలు ఏం చేస్తే బాగుంటుంది? మీరు దసరా సందర్భంగా ఆశ్వయుజ మాసంలో మీరు మొదటి రోజు నుంచి వీలైతే మొదటి రోజు నుంచి ఎప్పుడు వీలైతే అప్పటి నుంచి మీకు మొదటి రోజు వీలైతే కనుక తప్పకుండా హోమం చేయండి. అది పాడ్యమితో స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. ఒకవేళ మీరు లేట్ అయితే కనుక రెండో రోజు ద్వితీయ నుంచి కూడా చేసుకోవచ్చు. అది మీ ఇష్టం, ఎప్పుడైనా చేసుకో. కొంతమంది దసరా రోజు కరెక్ట్గా విజయదశమి రోజు చేస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ కుదిరితే అప్పుడు వాళ్ళు చేస్తుంటారు. కానీ నిష్టగా ఇట్లా శ్రీనివాసరెడ్డి గారు, విక్రమాదిత్య లాంటి వాళ్ళు చేస్తున్న వాళ్ళకి వాళ్ళు ఏమి చేస్తే బాగుంటుంది? వాళ్ళు పది రోజులు కాకుండా పదిహేను రోజుల దాకా చేయాలి. యాక్చువల్గా చెప్పాలంటే పదిహేడు రోజులు చేయాల్సి వస్తుంది. కానీ మనము మనం ఈ అలా పెంచుకుంటూ పోతే పదిహేడు రోజుల దాకా వస్తుంది. పదిహేడు రోజుల దాకా డిఫరెంట్ ఛందస్సులతో చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు అంత సమయం కూడా లేదు. అవన్నీ మంత్రాలు చెప్పి ఆ ఛందస్సులు చెప్పి మీరు వాటితో చేయండి అని చెప్పే కంటే మీరు ఎట్లా సౌరయాగం చేస్తూ దాంతోపాటు ఏం చేయాలో నేను చూపిస్తాను, అది చేయండి. నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను స్క్రీన్ మీద. ఇదండి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. ఆ రోజున అగ్నికి ఆహుతులు ఇవ్వాలి, ఓంకారంతో ఆహుతులు ఇవ్వాలి, ప్రాణాహుతులు, తర్వాత జయము కొరకు ఆహుతులు. సో మనం ఏంటంటే ఓంకారం, ఓంకారంతో ఆహుతులు ఇవ్వాలి, ఓం స్వాహ ఇలా ఇవ్వాలన్నమాట. సో అది మీరు చేయగలుగుతారు, పెద్ద విషయం కాదు అది. ఆ తర్వాత అశ్విని దేవతలు, అది ఆశ్వయుజ శుద్ధ ద్వితీయ నాడు అశ్విని దేవతలకి, మానవులకి, పక్షులకు జయము కొరకు ఆహుతులు. ఈ జయము కొరకు ప్రతిదానికి యాడ్ చేసుకోండి, నేను అవి రాయకుండా పెట్టాను. తర్వాత అది అంటే మానవుల కోసం, అంటే మానవుల ఆరోగ్యం కోసము, మానవుల యొక్క శక్తి కోసము, బలము కోసము, అది అశ్విని దేవతలకు అనమాట. సో అది పక్షులకు జయం కొరకు, ఆ మానవులకి పక్షులు ద్విపాత్రులు ఇద్దరికి అనమాట.
మూడోది తృతీయ నాడు విష్ణువుకి భూలోకము, భువర్లోకము, సువర్లోకము అంటే ఏంటి, మూడు లోకాలకి ఆహుతులు. విష్ణువుకి ఇచ్చేటప్పుడు విష్ణు మంత్రం ఒకటి ఉందన్నమాట. అది తీసుకొని మూడు లోకాలకి సంబంధించింది ఉంది. ఆ మంత్రం తీసుకొని ఇదం విష్ణుర్ విచక్రమే ఈ మంత్రంతో చేస్తామన్నమాట. ఆ రోజంతా అదే మంత్రంతో హోమం చేస్తాం. సో ఇక్కడ కూడా అశ్విని దేవతలు ఒక్క మంత్రం తీసుకోవాలి, అది మానవులకి పక్షులకి ఒక్కొక్క మంత్రం తీసుకోవాలి, ఆహుతులు. తర్వాత మొదటిది అగ్నికి అన్నాం కదా, అగ్నికి ప్రాణం, ప్రాణానికి ఆహుతులు ఇవ్వాలి. ఈ రెండింటికి అగ్నికి ప్రాణానికి ఆహుతులు అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం లాగా వస్తుందన్నమాట. సో ఇక్కడికి విష్ణువుకి అయిపోతుంది. తర్వాత సోముడికి అంటే చంద్రుడికి పశువుల కొరకు ఆహుతులు. ఈ పశువులు ఏంటంటే గ్రామ్య పశువులు కాదు, అడవిలో ఉండే జంతువులు అన్నమాట. సో వాటి కోసం సోముడికి వాటి. తర్వాత పూషాకి, పూష అంటే సూర్యుడికి పంచ దిశల కొరకు. పంచదిశలు ఏంటి, నలు దిశలు ఉంటాయి లేకపోతే అష్ట దిశలు ఉంటాయి కదా. అంటే పంచదిశ అంటే నాలుగు దిశలు మనకి ఆల్రెడీ తెలుసు, తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తరాలు. ఇవి కాకుండా పైన కిందని ఒకటే దిశ, పై కానీ కింద కానీ అది ఒకటే దిశ అవుతుంది, రెండు దిశలు అవ్వవు అని వాళ్ళ ఉద్దేశం అన్నమాట, ఆ మంత్రం ఉద్దేశం. దాని ప్రకారము మీకు పంచదిశల కొరకు అవుతుంది. తర్వాత సవితకి, సవిత కూడా సూర్యుడే కదా, ఇక్కడ మనకి పూష కూడా సూర్యుడే కదా, సవితకి దేవి అంటే సవితాదేవి వేరు, పూషాదేవుడు వేరు. సో సవితకి షడ్ ఋతువుల కొరకు ఆహుతులు ఇవ్వాలి, ఆరు ఋతువుల కోసం ఆహుతులు ఇవ్వాలి. సో మీకు ఆల్రెడీ ఆరు ఋతువులు ఏంటో తెలుసు. సో ఆరు ఋతువుల కోసము సవితాదేవికి ఆహుతులు ఇవ్వాలి. తర్వాత ఏడు శుద్ధ సప్తమి నాడు మరుత్తులకు సప్త గ్రామ్య పశువులకు, గ్రామ్య పశువులు అనగా ఆవు, మేక, గొర్రె, గుర్రము, ఒంటె, గాడిద, గేదె. ఈ ఈ ఏడు జంతువులకి గ్రామ్య పశువులు అంటారు. వీటికి మరుత్తులకి కలిపి ఆహుతులు ఇవ్వాలన్నమాట. సో మరుత్తులకి ఇస్తూ వీటికి కూడా వీటి పేరు మీద కూడా ఆహుతులు ఇవ్వాలి. తర్వాత ఆశ్వయుజ శుద్ధ అష్టమి, ఇలా ఈ ఈ ఈ జంతువులకి ఇవ్వడం మూలంగా వీటికి జబ్బు రాకుండా, జలుబు ఇవి చేయకుండా మరుత్తులు హెల్ప్ చేయమని చెప్పి మరుత్తులకు ఆహుతులు ఇస్తున్నప్పుడు అవి వీ ఈ జంతువులన్నిటికీ అవి మేలు చేస్తాయి అన్నమాట. ఈ జంతువులు పుష్టిగా అవుతాయి, రోగాల బారిన పడవు, అవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకని అలానే సవితాదేవికి ఇచ్చినప్పుడు షడ్ ఋతువులు బాగుంటాయి, ఆరు ఋతువులు బాగుండటం కోసం మనం చేసే హోమం. తర్వాత శుద్ధ అష్టమి నాడు బృహస్పతికి మరియు గాయత్రీదేవికి ఆహుతులు ఇవ్వాలి. ఇది ప్రత్యేకం అండి. ఇది బృహస్పతికి గాయత్రీదేవికి ఈ ఇద్దరికి మాత్రమే ఆహుతులు ఉంటాయి ఈ రోజున. వాళ్ళ జయం కోసం, మన జయం కోసం కూడా ఇస్తాం. తర్వాత ఆశ్వేజ శుద్ధ నవమి మిత్రదేవతకి మరియు త్రయీ విద్యకి ఆహుతులు. త్రయీ విద్య అంటే ఏంటి? ఋక్ యజుస్సామాలు, వాటికి సంబంధించిన విద్యకి. తర్వాత వరుణుడికి శుద్ధ దశమి నాడు, ఇది విజయదశమి. వరుణుడికి, వరుణుడు అంటే శ్రేష్ఠుడు అనమాట అతనికి, మరియు విరాట్కి, విరాట్ స్వరూపానికి ఆహుతులు మనకి మన పురుష సూక్తుల్లో ఉంటాయి వీటికి కావాల్సిన మంత్రాలు.
ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నాడు రుద్రుడికి, సారీ ఇంద్రుడికి, ఇంద్రుడికి కాదు ఇది ఇంద్రుడికి ఉండాలి, ఇంద్రుడికి ఆహుతులు ఇవ్వాలి. ఇది ఏకాదశి నాడు ఇంద్రుడికి మాత్రమే ఆహుతులు. తర్వాత ఆశ్వయుజ శుద్ధ ద్వాదశి విశ్వేదేవులకి ఆహుతులు ఇవ్వాలి. ఆశ్వయుజ శుద్ధ త్రయోదశి నాడు వసువులకి, ఆశ్వయుజ శుద్ధ చతుర్దశి నాడు రుద్రుడికి, తర్వాత ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాడు ఆదిత్యుడికి. ఇవి ఆహుతులండి. సో ఒక్కొక్క దేవతకి ఏ ఏ రోజున ఆహుతులు ఇవ్వాలో చెప్పాను. ఎన్ని ఆహుతులు ఇవ్వాలి? సామాన్యంగా మనం నూట ఎనిమిది ఆహుతులు ఈలాంటి ప్రత్యేక దినాల్లో నూట ఎనిమిది తక్కువ కాకుండా ఇస్తాం. సో అది మీ ఇష్టం, ఇంకా మీరు నూట ఎనిమిది కంటే ఎక్కువ ఇవ్వచ్చు, కానీ నూట ఎనిమిది మినిమం ఆహుతులు ఇవ్వాలి. సో ఏ వస్తువులతో ఆహుతులు ఇవ్వాలి, వేటితో ఆహుతులు ఇవ్వాలి, ఏ ఏ దేవతకి చెప్పానో ఆ ఆ దేవతకి ప్రత్యేకమైన ఉంటాయి అన్నమాట, వాటితో ఆహుతులు ఇవ్వాలి. అవి మీ పురోహితుడిని అడిగితే చెప్పేస్తారు వాళ్ళు. జనరల్గా ఆ ప్రత్యేకమైన వస్తువులు వేటిని దేనికి వాడతారో మీకు తెలుసు. సో పశువులకు వాడేటప్పుడు బర్హి వాడతాం అన్నమాట ఎక్కువగా. సో అలానే చంద్రుడి కోసం వాడేటప్పుడు ఏం వాడతాము, అలానే సవితకు వాడేటప్పుడు ఏం వాడాలి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వస్తువుతో మనము హోమం చేస్తాం. నెయ్యి ప్రధానంగా ఉంటుందన్నమాట. సో ఈ నెయ్యి తర్వాత సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, ఇవి కాకుండా ఔషధాలు ఉంటాయి, ఇవి కాకుండా మీరు ప్రత్యేకంగా తయారు చేసిన పుష్టికారకమైన పదార్థాలు ఏవి ఉంటాయో అవి ఉంటాయి అన్నమాట. సో ఇవి మీరు ఈ నాలుగు రకాల పదార్థాలు అంటే పుష్టికారకమైనవి, ఔషధయుక్తమైనవి, సుగంధ ద్రవ్యాలు, ఇవి కాకుండా మీ ఇంకొక నాలుగో వస్తువు తీపి పదార్థం. ఆ తీపి పదార్థం మీరు తేనె, బెల్లము ఇలాంటివి కలిపి చేస్తాము అన్నమాట. వీటిలో ప్రత్యేకించి ఏ ఏ పదార్థం తయారు చేసి ఏ ఏ దేవతకి ఇష్టమో ఆ ప్రకారం హోమాలు చేయాలి. ఇలా చేయటం మూలంగా మీకు ఈ దసరా అన్నది బ్రహ్మాండంగా జరుగుతుంది అనమాట. సో దసరా గురించి మనకి వేదంలో ఉంది. సో ఇలా చేస్తే మంచి జరుగుతుంది. అది మీకొక్కడికే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి, విలేజ్లకి, పట్టణాలకి ఎంతెంత దూరం ఈ ఆహుతులు వెళ్తాయో అంతంత దూరం శ్రేష్టంగా ఉంటుంది. ప్రయత్నం చేసి చూడండి. చాలా మంచి కార్యం తలపెట్టారు విక్రమాదిత్య శ్రీనివాసరెడ్డి గారు, బాగుంది. సౌర మహాయాగంతో పాటు ఈ ఆహుతులు ప్రత్యేకించి నూట ఎనిమిది ఆహుతులు ఒక్కొక్క దేవతకి ఇవ్వటము, ఎవరెవరి కోసం ఇవ్వటం కూడా మీరు చెప్పాలి అక్కడ. ఇది ఇదన్న మమ చెప్పేటప్పుడు ఇది నాకు కాదు పక్షులకి, ఇది ఇదన్న మమ ఇది నరులకి, ఇలా మనం ఒక్కొక్క దేవతకి మనం చెప్పుకుంటూ వెళ్ళాలి. నరులు కూడా దేవతలు అంటే అవునండి, నరులు కూడా దేవతలే. వేదాన్ని ఎవరైతే ఉచ్చరిస్తున్నారో వాళ్ళందరూ నరులే కదా, వాళ్ళందరూ కూడా దేవతలు. సో ఆ దేవతల కొరకు అని మనము ఈ ఆహుతులు ఇస్తాం. ప్రత్యేకించి దశ ఓపికతో చేసే వ్యవహారం ఇది. చాలా మంచి పని చేస్తున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు. సో ఆ ఉత్తమమైన కార్యాన్ని చక్కటి వీడియోలు తీసి, ఏదో అడ్డదిడ్డంగా కాకుండా కొద్దిగా మంచిగా వీడియో తీసి మంచి ఫోటోలు, ఈ రోజుల్లో కెమెరాలు ఎన్ని లేవు, ఎన్ని సెల్ ఫోన్ లేవు, మంచిగా ఫోటోలు తీసి, ఇంకపోతే మీ దగ్గర ఆ ఫోటోలు వీడియోలు పంపించడానికి డేటా సరిపోవట్లేదు అన్నారు. ఎందుకుండదండి, గూగుల్ డ్రైవ్లో పెట్టండి, పెట్టి నాకు షేర్ చేయండి, సరిపోతుంది. గూగుల్ డ్రైవ్లో పెట్టేస్తే అన్ని మీ ఫోటో గీటో అన్నీ కనుక గూగుల్ డ్రైవ్లో ఎక్కించి ఆ డ్రైవ్ యొక్క లింక్ నాకు పెడితే నేను వాటిని తీసుకోగలుగుతాను అనమాట. మీ దాని నుంచి నేను డిలీట్ చేయలేను, మీ దాని నుంచి మార్పు చేయలేను, మీ దానిలో ఉన్న గూగుల్ డ్రైవ్ నుంచి నేను తీసుకోగలుగుతాను. సో తీసుకొని దానిలో ఏమన్నా నేను వాడుకోగలుగుతాను. మీరు పర్మిషన్స్ ప్రకారం దానికి ప్రకారం పర్మిషన్స్ ఇవ్వచ్చు. సో అలా మనం వాటిని చూపించుకొని మళ్ళీ మనం ఒక మంచి వీడియో కూడా చేసుకోవచ్చు. సో అందరికీ దసరా ముందస్తు శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఇలా హోమాలు చేసుకొని నూట ఎనిమిది ఆహుతులు మినిమం ఇవ్వాలి ప్రతిరోజు. అది సమయం చూసుకొని చక్కగా చేయండి. అది వీలైతే పండగ వాతావరణంగా క్రియేట్ చేసుకోండి. ఈ పది రోజులు, పదకొండు రోజులు, పన్నెండు రోజులు, పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులు, ఎన్ని రోజులు కావాలని అన్ని రోజులు మీరు ప్రత్యేకంగా హోమాలు చేస్తున్నప్పుడు పదిహేను రోజుల దాకా చేయడం మంచిది. అదండి శ్రీనివాస్ రెడ్డి గారు. మీకు ఇంకేమైనా కావాలంటే మళ్ళీ నాకు ఈమెయిల్ పెట్టండి, నేను చెప్తాను. ఉంటానండి. ఓం.